హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Vision Software Solutions. So ఈరోజు క్లాస్లో basic shortcuts ఎలా యూజ్ చేయాలి, బేసిక్ షార్ట్కట్స్తో సిస్టమ్ని ఎలా ఆపరేట్ చేయాలి, అలానే ఫోల్డర్ ఎలా క్రియేట్ చేయాలి. మీకు ఆల్రెడీ లాస్ట్ క్లాస్లో సిస్టమ్ ఆన్ ఎలా చేయాలి, ఐకాన్స్ ఎలా ఉంటాయి, షట్ డౌన్ ఎలా చేయాలి, ఫైల్ ఫోల్డర్స్కి డిఫరెన్సెస్ ఏంటి, ఓకే డేటా ఫైల్లో ఉంటుందా ఫోల్డర్లో ఉంటుందా, సో ఆల్రెడీ లాస్ట్ క్లాస్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి ఎవరైనా ప్రీవియస్ క్లాసెస్ మిస్ అయితే ఒకసారి లాస్ట్ వీడియోస్ అన్నీ ఒకసారి క్లియర్గా చూడండి. ఫైల్ అంటే ఏంటి, ఫోల్డర్ అంటే ఏంటి, సిస్టమ్ ఆన్ చేసిన తర్వాత ఐకాన్స్ ఎలా ఉంటాయి, షట్ డౌన్ ఎలా చేయాలి, టాస్క్ బార్ అంటే ఏంటి, మినిమైజ్ మ్యాక్సిమైజ్ ఎలా చేయాలి, బేసిక్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి ఆ వీడియోస్ అన్ని చెక్ చేయండి. సో ఈరోజు టాపిక్ వచ్చేసి సో basic shortcuts, అంటే కంప్యూటర్ ఆన్ చేసిన తర్వాత సో basic shortcuts ఏ ఉంటాయి. మీకు ఆల్రెడీ ఇందులో రీఫ్రెష్ గురించి నేను చెప్పాను లాస్ట్ క్లాస్లో. జస్ట్ మౌస్ రైట్ క్లిక్ చేసి రీఫ్రెష్ అంటాం, లేదంటే keyboard లో ఎఫ్ ఫైవ్ అనే కీ ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా రీఫ్రెష్ అవుతుందని చెప్పేసి ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. రీఫ్రెష్ అంటే జస్ట్ సిస్టమ్ రీఫ్రెష్ అవుతుంది. ఓకే, జస్ట్ సిస్టమ్ రీఫ్రెష్ అవుతుంది. సో రీఫ్రెష్ అయిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఫస్ట్ షార్ట్కట్ ఏంటి అంటే, సో ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఫోల్డర్, ఇది ఫోల్డర్ ఎల్లో కలర్లో ఉన్న దాన్ని ఫోల్డర్ అంటామని చెప్పాను కదా. సో ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక ఫోల్డర్ని ఓపెన్ చేయాలి, లేదంటే ఏదైనా ఒక ఫైల్ని ఓపెన్ చేయాలి. జస్ట్ మౌస్ని ఏం చేస్తాం మనం, లెఫ్ట్ బటన్ సింగిల్ క్లిక్ అంటే select, double click open, already చెప్పాను మీకు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక ఫోల్డర్ ఉంది. ఇప్పుడు ఫోల్డర్ ఎలా క్రియేట్ చేయాలో నేను చేసి చూపిస్తాను. జస్ట్ మీకు ఏంటంటే షార్ట్కట్ ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ఏదైనా ఒక ఐకాన్ ఓపెన్ చేయాలి కాబట్టి ఫోల్డర్ని ఓపెన్ చేస్తున్నాను. డబుల్ క్లిక్ చేశాను చూడండి, డబుల్ క్లిక్ చేయగానే ఫోల్డర్ ఓపెన్ అయింది. మీరు నేను క్లాస్ చెప్తున్నప్పుడు ఇక్కడ చూడండి, ఈ మౌస్ పాయింటర్ ఉంది కదా, నేను మూవ్ చేస్తే మూవ్ అవుతుంది. పాయింటర్ని ఫాలో అవ్వండి. ఓకే, సో ఇప్పుడు నేను ఓపెన్ చేయగానే ఓపెన్ అయింది. ఇప్పుడు దీన్ని క్లోజ్ చేయాలనుకోండి, ఫోల్డర్ని క్లోజ్ చేయాలంటే ఏం చేస్తాం చూడండి, ఇక్కడ ఇంటూ మార్క్ ఉంది కదా, దీంతో క్లోజ్ చేస్తాం. అలానే ఒక ఫైల్ ఓపెన్ చేశాను, ఓకే, ఇంటూ మార్క్తో క్లోజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదే ఫైల్ are folder ఏదైనా ఒక అప్లికేషన్ మనం ఓపెన్ చేసినప్పుడు దాన్ని keyboard తో ఓపెన్ చేయాలనుకోండి, సో keyboard లో మనకి ఆల్ట్ అనే ఒక కీ ఉంటుంది. సో ఆల్ట్ పట్టుకొని keyboard లో అంటే ఆల్ట్ కీని హోల్డ్ చేసి పైన keyboard లో ఫంక్షన్ కీస్ అని ఉంటాయి, F one, F two, F three, F four up to F twelve వరకు. సో keyboard లో ఏం చేయాలి, ఆల్ట్ కీని ప్రెస్ చేసి దాంతోపాటు ఎఫ్ ఫోర్ అనే కీని ప్రెస్ చేసాం అనుకోండి, విండో అనేది క్లోజ్ అవుతుంది. అంటే alt plus F four close window. మీరు ఎక్కడ నోట్ చేసుకోండి షార్ట్ కట్స్ అన్ని కూడా. ఆల్ట్ ప్లస్ ఎఫ్ ఫోర్ అంటే క్లోజ్ విండో. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఫైల్ ఓపెన్ చేశాను. ఇప్పుడు మౌస్తో దీన్ని క్లోజ్ చేయాలనుకోండి, ఇంటూ బటన్ క్లిక్ చేస్తే ఆటోమేటిక్ క్లోజ్ అయిపోద్ది.
ఇప్పుడు దీన్ని నేను ఏం చేయాలి, keyboard తో క్లోజ్ చేయాలి. So alt plus F four. Okay, ఏదైనా సరే ఏదైనా ఒక అప్లికేషన్ మీరు ఓపెన్ చేయండి, సంథింగ్ రీసైకిల్ బిన్ ఓపెన్ చేశాను. ఇప్పుడు దీన్ని క్లోజ్ చేయాలనుకోండి, మౌస్తో ఇక్కడ ఇంటూ క్లిక్ చేస్తాం, లేదనుకుంటే ఆల్ట్ ప్లస్ ఎఫ్ ఫోర్. అంటే ఫస్ట్ షార్ట్ కట్ ఏంటి, ఆల్ట్ ప్లస్ ఎఫ్ ఫోర్ అంటే close any window. For example ఇప్పుడు నాకు ఇక్కడ ఏ విండో కూడా క్లోజ్ అయ్యలే ఓపెన్ అయ్యలేదు. ఎలా తెలుస్తుంది నాకు? ఇక్కడ చూడండి టాస్క్ బార్ అన్ని ప్లెయిన్గా ఉన్నాయి ఐకాన్స్. మీరు ఏదన్నా ఓపెన్ చేస్తే చూడండి ఇక్కడ టాస్క్ బార్లో ఇలా అండర్లైన్ కింద వస్తుందని చెప్పాను కదా, ఇక్కడ కనిపిస్తుంది చూడండి. అంటే సో ఇప్పుడు ప్రజెంట్ మనకు ఒక వర్క్ రన్నింగ్లో ఉంది. ఇప్పుడు దీన్ని క్లోజ్ చేశాను, alt plus F four close అయిపోయింది. అంటే ఏదైనా రన్నింగ్ విండోని క్లోజ్ చేయాలి అంటే ఆల్ట్ ప్లస్ ఎఫ్ ఫోర్ అంటే క్లోజ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏ విండో ఓపెన్లో లేదనుకోండి, అప్పుడు నేను ఆల్ట్ ఎఫ్ ఫోర్ అంటే డైరెక్ట్గా ఎక్కడికి వెళ్ళి చూడండి, ఇది షట్ డౌన్. అంటే మామూలుగా మనం షట్ డౌన్ ఎక్కడ చేస్తాం చూడండి, ఈ మౌస్ పాయింటర్ని విండో బటన్ దగ్గర తీసుకొచ్చి విండో బటన్లో పవర్ బటన్ ఉంటుంది, పవర్ బటన్లో షట్ డౌన్ ఉంటుంది. ఇది జనరల్గా మనం చేసే ప్రొసీజర్. లేదు ఏ విండో ఓపెన్లో లేదు, డైరెక్ట్గా మీరు ఆల్ట్ ఎఫ్ ఫోర్ అన్నారనుకోండి, అప్పుడు కూడా షట్ డౌన్ అవుతుంది. ఓకే, ఇది ఫస్ట్ షార్ట్ కట్ షట్ down చేయడానికి, అలానే ఏదైనా విండోని క్లోజ్ చేయడానికి. నెక్స్ట్ అగైన్ మళ్ళీ ఏదైనా విండో ఫైల్ ఓపెన్ చేశాను. ఇప్పుడు ఈ ఫైల్ని ఫుల్ స్క్రీన్ చేయాలనుకోండి, ఇక్కడ చూడండి మధ్యలో మనకి మ్యాక్సిమైజ్ అనే బటన్ ఉంది కదా. సో ఈ మ్యాక్సిమైజ్ బటన్తో ఏమవుతుంది, ఫుల్ స్క్రీన్ అవుతుంది. ఇది మ్యాక్సిమైజ్ చేయడానికి. అలానే పక్కన ఇంకొక బటన్ ఉంది చూడండి, మినిమైజ్. మినిమైజ్ అంటే ఏంటి చూడండి, దీన్ని క్లిక్ చేయగానే ఇదేమవుతుంది, ఆ ఫైల్ క్లోజ్ అవ్వలేదు, అంటే మనకి డెస్క్టాప్ మీద కనిపించట్లేదు. అంటే కనిపించట్లేదు అంటే ఫైల్ క్లోజ్ అయినట్టు కాదు. నేను ఏం చేశాను, మినిమైజ్ చేశాను. అంటే ఏంటి చూడండి, సైడ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు మీరు మొబైల్లో చూడండి, youtube ఓపెన్ చేస్తారు, ప్యారలల్గా ఇన్స్టా ఓపెన్ చేస్తారు, ప్యారలల్గా ఇంకొకటి ఏదో అప్లికేషన్ ఓపెన్ చేస్తారు, వాట్సాప్. అంటే మూడు రన్ అవుతూ ఉంటాయి. ఓకే, అంటే మనం ఏం చేస్తున్నాం, స్విచ్ చేసుకుంటున్నాం విండోస్ని, క్లోజ్ చేయకుండా ప్యారలల్గా ఇంకొక అప్లికేషన్ రన్ చేస్తున్నాం. సో ఇక్కడ కూడా అంతే, నేను ఏం చేశాను, ఒక ఫైల్ ఓపెన్ చేశాను, దీన్ని క్లోజ్ చేయకుండా మినిమైజ్ చేశాను. మినిమైజ్ చేసి ఇంకొకటి వేరే సంథింగ్ ఏదో ఓపెన్ చేస్తాను, ఓపెన్ అయింది, దీన్ని కూడా మినిమైజ్ చేశాను. ఓకే, మళ్ళీ ఇంకొక ఫైల్ ఏదో ఓపెన్ చేశాను, సంథింగ్ ఏదో ఇమేజ్ ఓపెన్ చేశాను. ఓకే, లేదనుకుంటే ఇంకొక ఫోల్డర్ ఏదో ఓపెన్ చేశాను, దీన్ని కూడా మినిమైజ్ అన్నాను. సో ఇప్పుడు ఇక్కడ చూడండి, మీరు టాస్క్ బార్, దీన్ని టాస్క్ బార్ అంటారని చెప్పాను కదా. టాస్క్ బార్లో మీరు అబ్జర్వ్ చేస్తే ఐకాన్స్ చాలా ఉన్నాయి, కానీ ఇక్కడ చూడండి active icons one two three, అంటే కింద మీకు అండర్లైన్ కింద కనిపిస్తున్నాయి చూసారా. సో ఈ అంటే ప్రజెంట్ మనకి సిస్టంలో ఏమవుతున్నాయి, త్రీ వర్క్స్ రన్ అవుతున్నాయి, అంటే బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతున్నాయి ఈ మూడు వర్క్స్ కూడా. నేనేం చేశాను, మినిమైజ్ చేశాను. మీరు మౌస్ పాయింటర్ అక్కడ చూడండి, పాయింటర్ అక్కడ పెట్టగానే ఆటోమేటిక్గా విండో హైలైట్ అవుతుంది. అర్థమైంది కదా. మినిమైజ్ అంటే ఏంటి, క్లోజ్ చేయకుండా సైడ్లో పెట్టుకొని తర్వాత ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ క్లిక్ చేసుకుంటే మళ్ళీ ఓపెన్ అవుతుంది, మళ్ళీ మినిమైజ్ చేయొచ్చు. మళ్ళీ క్లిక్ చేశాను, మినిమైజ్. ఏ విండో కావాలంటే ఆ విండో మనం ఓపెన్ చేసుకుని అండ్ రన్నింగ్ అప్లికేషన్ ఓపెన్ చేసుకుని మినిమైజ్ చేయొచ్చు. ఇప్పుడు ఇదే మినిమైజ్ keyboard తో చేయాలి.
మౌస్తో చేసాము, keyboard తో చేయాలి. సో keyboard తో మినిమైజ్ చేయడానికి షార్ట్కట్ ఏంటి? Window plus D. అలానే మ్యాక్సిమైజ్ చేయాలి. మినిమైజ్ అండ్ మ్యాక్సిమైజ్ రెండింటికి కూడా మనం వాడే కీ ఏంటి? Window plus D. Okay, first time window plus D అంటే మినిమైజ్ అవుతుంది, మళ్ళీ విండో ప్లస్ డి అంటే మ్యాక్సిమైజ్. విండో అంటే keyboard లో విండో కీ ఉంటుంది కదా, ఆ విండో కీని ప్రెస్ చేసి డి ఒకసారి ప్రెస్ చేస్తే మినిమైజ్ అవుతుంది, మళ్ళీ ప్రెస్ చేస్తే మ్యాక్సిమైజ్ అవుతుంది. ఓకే, క్లియర్ కదండి. So first shortcut alt plus F four చెప్పాను, క్లోజ్. తర్వాత సెకండ్ షార్ట్కట్ ఏం చెప్పాను? Window plus D. Window plus D అంటే ఏమవుతుంది? Minimize and maximize. Okay, right. అయితే ఇందులో ఒక చిన్న ప్రాబ్లం ఉంది. ఇప్పుడు మినిమైజ్ చేశాను, మ్యాక్సిమైజ్ చేశాను, ఈ విండో వస్తుంది. సంథింగ్ ఏదో ఫోల్డర్ ఓపెన్ చేశాను కదా, అది వస్తుంది. ఇప్పుడు చూడండి, నేను మౌస్ తోటి మినిమైజ్ చేశాను. ఇప్పుడు నాకు ఇందులో త్రీ విండోస్ మినిమైజ్ అయి ఉన్నాయి కదా. ఇప్పుడు మౌస్తో ఇది క్లిక్ చేస్తే ఇప్పుడు ఫైల్ ఓపెన్ అయింది. అలానే మౌస్ తోటి ఇక్కడ సంథింగ్ ఏదో ఇమేజ్ ఉంది పెయింట్ అని, దాన్ని క్లిక్ చేస్తే అది ఓపెన్ అయింది. ఫోల్డర్ క్లిక్ చేస్తే ఫోల్డర్ ఓపెన్ అయింది. అంటే మౌస్ తోటి మనకి ఏది కావాలంటే అది ఓపెన్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు చూడండి టాప్లో నాకు ప్రజెంట్ ఏ విండో కనిపిస్తుంది? పెయింట్లో ఒక పిక్చర్ కనిపిస్తుంది. ఇప్పుడు నేను keyboard తో మినిమైజ్ చేస్తున్నాను, విండో ప్లస్ డి. మళ్ళీ మ్యాక్సిమైజ్ చేస్తున్నాను, విండో ప్లస్ డి. ఏమవుతుంది? ప్రజెంట్ మీరు ఏదైతే విండో కనిపిస్తుందో టాప్లో అదే విండో మినిమైజ్ అవుతుంది, అదే విండో మ్యాక్సిమైజ్ అవుతుంది. చూడండి, విండో ప్లస్ డి మినిమైజ్ అన్నాను, మళ్ళీ విండో ప్లస్ డి మ్యాక్సిమైజ్ అన్నాను. ఇప్పుడు నాకు ఏం కావాలంటే ఈ అప్లికేషన్ కాకుండా బ్యాక్గ్రౌండ్లో ఫైల్ ఉంది కదా, టెక్స్ట్ ఫైల్ లేదంటే ఫోల్డర్ ఉంది కదా, keyboard తో నాకు ఆ ఫైల్ are ఫోల్డర్ని ఓపెన్ చేయాలి. మౌస్తో క్లిక్ చేస్తే ఓపెన్ అవుతుంది, అది ఓకే మనకు తెలుసు. ఇప్పుడు keyboard తో నాకు ఏం చేయాలి? బ్యాక్గ్రౌండ్లో ఇంకొక ఫైల్ ఉంది కదా, దాన్ని ఓపెన్ చేయాలి. సో బ్యాక్గ్రౌండ్లో ఉన్న అప్లికేషన్ keyboard తో ఓపెన్ చేయడానికి దీనికి ఇంకొక షార్ట్కట్ ఉంటుంది, ఆల్ట్ ప్లస్ ట్యాబ్. keyboard లోనే ఆల్ట్ అనే కీ ఉంటుంది, ఆల్ట్ ప్లస్ ట్యాబ్ అంటే ఆల్ట్ కీని ప్రెస్ చేసి ట్యాబ్ ప్రెస్ చేయగానే చూడండి ఇక్కడ మీకు సిస్టంలో ఎన్ని విండోస్ అయితే మినిమైజ్ అయ్యి ఉన్నాయో అవన్నీ కనిపిస్తున్నాయి చూసారు. ఇక్కడ మీరు ట్యాబ్ ప్రెస్ చేస్తూ ఉంటే చూడండి అక్కడ మారుతూ ఉంటుంది కర్సర్. ఓకే, అంటే సెలెక్ట్ అవుతుంది చూడండి. ఇప్పుడు న్యూ ఫోల్డర్ సెలెక్ట్ అయింది, ఇప్పుడు త్రిబుల్ సెవెన్ అనే ఫైల్ సెలెక్ట్ అయింది, ఇప్పుడు పెయింట్ అనే ఇమేజ్ సెలెక్ట్ అయింది. అంటే ఆల్ట్ పట్టుకొని ట్యాబ్ ప్రెస్ చేస్తూ ఉంటే మీకు ఇలా విండోస్ మారుతున్నాయి. ఇప్పుడు మీకు ఇందులో ఏది కావాలో ఆ విండో దగ్గర ఏం చేస్తారు, క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా విండో ఓపెన్ అవుతుంది. చూడండి ఇప్పుడు ఇది ఓపెన్ అయింది. మళ్ళీ చూడండి ఆల్ట్ ప్లస్ ట్యాబ్ అన్నాను. ఇప్పుడు నాకు న్యూ ఫోల్డర్ కావాలి. న్యూ ఫోల్డర్ సెలెక్ట్ చేసి ఆల్ట్ కీని రిలీజ్ చేయండి. అంటే ఆల్ట్ కీని ప్రెస్ చేశారు కదా ఇందాక, ప్రెస్ ప్రెస్ చేసిన దాన్ని నార్మల్గా వదిలేస్తే ఇది ఓపెన్ అవుతుంది. మళ్ళీ చూడండి ఆల్ట్ ప్లస్ ట్యాబ్ అన్నాను. సో ఇప్పుడు నాకు ఫోల్డర్ కావాలి లేదంటే పెయింట్ కావాలి. సో ఆ పెయింట్ దగ్గరకు వచ్చిన తర్వాత ఫింగర్ని రిమూవ్ చేయండి, నార్మల్గా అవుతుంది. సో ఆల్ట్ ప్లస్ ట్యాబ్, ఇప్పుడు ఫైల్ ఓపెన్ అయ్యింది. అర్థమైంది కదా? ఆల్ట్ పట్టుకొని ట్యాబ్ ప్రెస్ చేస్తూ ఉంటే విండో అనేది మారుతూ ఉంటుంది. ఏ ఫైల్ అయితే మీరు ఓపెన్ చేయాలనుకున్నారో ఆ ఫైల్ దగ్గర ఏం చేయాలి, జస్ట్ ఆల్ట్కి నార్మల్గా రిలీజ్ చేస్తే ఆ ఫైల్ ఓపెన్ అవుతుంది. అర్థమైంది కదా? విండో ప్లస్ డి అంటే మినిమైజ్ అవుతుంది, మళ్ళీ విండో ప్లస్ డి అంటే మ్యాక్సిమైజ్ అవుతుంది. అలానే మల్టిపుల్ విండోస్ మనం మినిమైజ్ మ్యాక్సిమైజ్ చేసినప్పుడు మనకు కావాల్సిన విండోని keyboard తో ఓపెన్ చేసుకోవాలనుకుంటే alt plus tab. Alt plus tab అంటే ఏమవుతుంది, ఆ మ్యాక్సిమైజ్ అయిన విండోస్ అన్నీ ఓకే ఓపెన్ అవుతాయి. మనకి ఏది కావాలో ఆల్ట్ పట్టుకుని ట్యాబ్ ప్రెస్ చేస్తూ ఉంటే కర్సర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఏ విండో కావాలో ఆ విండోని ఆ ఫైల్ని క్లిక్ చేస్తే ఆ ఫైల్ ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుంది. అర్థమైంది కదా? First shortcut alt plus F four close window, second shortcut window plus D minimize and maximize, third shortcut alt plus tab switch windows. Alt plus tab అంటే ఏంటి? Switch windows. Okay, keyboard తో close చేస్తున్నాను చూడండి షార్ట్ కట్ తోటి, alt plus F four, alt plus F four, alt plus F four close అయిపోయాయి. ఓకే, సో అలానే ఎఫ్ ఫైవ్ అంటే రీఫ్రెష్ అని చెప్పాను కదా, keyboard తో చేయొచ్చు లేదంటే మౌస్తో చేయొచ్చు. నెక్స్ట్, ఇప్పుడు మన సిస్టంలో ఉన్న మన డేటా అంతా ఎక్కడ ఉంటుందని చెప్పాను? మన కంప్యూటర్లో మన డేటా అంతా ఎక్కడ స్టోర్ అవుతుందని చెప్పాను? కంప్యూటర్లో స్టోరేజ్ డివైస్ ఏముంటుందని చెప్పాను? Hard disk. మొబైల్లో ఎలా అయితే మనకి మెమరీ కార్డు ఉంటుందో అలా కంప్యూటర్లో మనకి స్టోరేజ్ డివైస్ ఏముంటుంది? Hard disk or fixed disk or S S D. ఇది కూడా మీకు లాస్ట్ క్లాస్లో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను క్లియర్గా. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే కంప్యూటర్లో హార్డ్ డిస్క్ ఉంటుంది, హార్డ్ డిస్క్లో మన డేటా ఉంటుంది. అది కూడా మీకు లాస్ట్ క్లాస్లో చెప్పాను. హార్డ్ డిస్క్ అంటే డేటాను ఎలా స్టోర్ చేయాలి ఏంటి అనేది ఒక క్లాస్ చెప్పాను, థియరీ క్లాస్. ఒకసారి క్లాస్ వినండి. అందులో హార్డ్ డిస్క్ అంటే ఏంటి, హార్డ్ డిస్క్లో డేటా ఎలా స్టోర్ చేస్తాం, పార్టీషన్స్ అంటే ఏంటి, ఫైల్స్ ఎలా ఉంటాయి, ఫోల్డర్స్ ఎలా ఉంటాయి, ఇదంతా కూడా మీకు ఆ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి ఆ క్లాస్ కూడా ఒకసారి చెక్ చేసుకో, ఒకసారి చూడండి. ఓకే, సో ఇప్పుడు మన మొబైల్లో ఎలా అయితే ఫైల్ మేనేజర్ ఉంటుందో అలా కంప్యూటర్లో ఏముంటుంది? My computer or this P C. కొన్ని సిస్టమ్స్లో చూడండి, ఇక్కడ నేను పాయింటర్ పెట్టాను. సో కొన్ని సిస్టమ్స్లో my computer అని ఉంటుంది, కొన్ని సిస్టమ్స్లో this PC అని ఉంటుంది. అంటే మన డేటా అంతా ఇందులో ఉంటుంది. ఓకే, ఇప్పుడు దీన్ని డబల్ క్లిక్ చేశాను అనుకోండి, ఓపెన్ అవుతుంది. ఇందులో చూడండి డ్రైవ్స్, పార్టీషన్స్ అని చెప్పాను కదా, partitions are local disk drive, C drive, D drive, E drive. Okay, దీన్ని క్లోజ్ చేయాలంటే ఇలా క్లోజ్ చేస్తాం. మళ్ళీ ఓపెన్ చేయాలంటే మౌస్తో డబుల్ క్లిక్ చేస్తే my computer open అవుతుంది. ఇప్పుడు ఇదే this PC are my కంప్యూటర్ని keyboard తో ఓపెన్ చేయాలి. సో దీనికి ఒక షార్ట్ కట్ ఉంటుంది, విండో ప్లస్ ఈ. చూడండి my computer open అయిందా? ఇక్కడ చూడండి పక్కన this PC అని ఉంది కదా, this PC అని క్లిక్ చేస్తే మళ్ళీ డ్రైవ్స్ ఓపెన్ అవుతాయి. చూడండి క్లోజ్ చేస్తున్నాను, మళ్ళీ ఓపెన్ చేస్తున్నాను. keyboard తో ఏం చేయాలి? విండో ప్లస్ ఈ అంటే డైరెక్ట్గా మీకు ఏమవుతుంది, ఫైల్ ఎక్స్ప్లోరర్ ఓపెన్ అవుతుంది. అంటే విండోస్లో మీకు ఎలా, సారీ మొబైల్లో ఎలా అయితే మీకు ఫైల్ మేనేజర్ అని ఉంటుందో అలా కంప్యూటర్లో ఫైల్ ఎక్స్ప్లోరర్. ఈ ఫైల్ ఎక్స్ప్లోరర్లో మనకి ఏముంటాయి, this PC అని, డ్రైవ్స్ అని ఇవన్నీ ఉంటాయి. This PC click చేస్తే మళ్ళీ this PC డైరెక్ట్గా ఇలా ఓపెన్ అవుతుంది. ఓకే, విండో ప్లస్ ఈ. ఇందులోనే చూడండి ఇక్కడ desktop, downloads, documents, pictures, ఇవన్నీ మీకు ఆల్రెడీ లాస్ట్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. అంటే మీరు డెస్క్టాప్లో స్టోర్ చేయాలా, డౌన్లోడ్స్లో స్టోర్ చేసుకోవాలా, డాక్యుమెంట్స్లో స్టోర్ చేయాలా, సో ఇవన్నీ కూడా ఇందులో ఉంటాయి. ఓకే, మీరు మౌస్తో కావాలంటే మౌస్ని డబుల్ క్లిక్ చేయండి దిస్ పీసీని, లేదనుకుంటే షార్ట్ కట్ యూస్ చేయండి విండో ప్లస్ ఈ. ఓకే, ఒకసారి ఇక్కడ టైప్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఏమేమి షార్ట్ కట్స్ చెప్పాను. సో ఫస్ట్ షార్ట్ కట్ ఏం చెప్పాను? F five. So F five అంటే ఏంటి? రీఫ్రెష్. ఓకే, సెకండ్ షార్ట్ కట్ ఏం చెప్పాను? Alt plus F four, close any window or shut down. Next window key plus D, ఇదేం చెప్పాను? Minimize and maximize. Next alt plus tab, ఇదేం చెప్పాను? స్విచ్ విండోస్, విండోస్ని అటు మార్చుకోవడానికి. తర్వాత విండో ప్లస్ ఈ, ఇది దేనికి? Open my computer or this P C. So ఇవి basic shortcuts. ఓకే, మౌస్తో యూస్ చేస్తాం, keyboard తో ఆపరేట్ చేస్తే కొంచెం మీకు సిస్టమ్ ఫాస్ట్గా యూస్ చేస్తున్నట్టు ఉంటుంది, మీకు ఈజీగా ఉంటుంది, వర్క్ అనేది ఈజీగా ఉంటుంది. సో ఇవి basic shortcuts. సో ఇవి నోట్ చేసుకుని ఒకసారి ఇవి ప్రాక్టీస్ చేయండి. సో దీని తర్వాత నెక్స్ట్ క్లాస్లో ఫోల్డర్ అంటే ఏంటి, ఫోల్డర్ ఎలా క్రియేట్ చేయాలి, ఆ ఫోల్డర్ రిలేటెడ్ ఆప్షన్స్ అన్ని చూపిస్తాను. ఓకే,
నా క్లాస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఎనేబుల్ చేసుకోండి.